ఏపీలో మొదలైన ఎన్నికల హుషారు, ఎన్నికల రూల్స్ కూడా పర్మిషన్ లేని హోర్డింగ్లు, పోస్టర్లు తీసేయండి. ఇంకా విధుల్లో చేరని ఎన్నికల అధికారులపై తక్షణమే చర్యలు కూడా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనా ఆదేశాలు. ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ స్థలాల్లో రాజకీయ ప్రకటనతో ఉన్న హోర్డింగ్లను, పోస్టర్లు, కటౌట్లను తక్షణమే తొలగించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా అధికారులకు ఆదేశించారు. ప్రత్యేకించి రాష్ట్ర సచివాలయం పరిసర ప్రాంతాల్లోనే, కరకట్ట మార్గాల్లోనే అనుమతి లేకుండా ఉన్న హోర్డింగ్లపై ఈయన ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే తొలగించాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ను ఆయన ఆదేశించారు. ఇంకా విధుల్లో చేరని ఎన్నికల అధికారులపై కూడా తక్షణమే క్రమశిక్షణ తీసుకోవాలని వారిపై చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లోకి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కార్యక్రమాలకు సంబంధించి, జెండాలకు సంబంధించిన, అంటే అధికారానికి సంబంధించి అధికారులు హోర్డింగ్లు, పోస్టర్లు ఇవన్నీ కూడా వెంటనే తీసివేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట వారందరినీ కూడా. సో ఏపీలో రాజకీయం అయితే ఊపందుకుంది. సో ఆల్రెడీ ప్రజెంట్ అయితే అభ్యర్థుల్ని కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఇక మనకి రేపటి నుంచే ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డిస్టిక్ జిల్లాల పర్యటన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.